వచ్చిండా? నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది?
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా చాలా లేచి వచ్చిందా నేను
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది? అవునానే, అవునా? ఎవరి దగ్గర పోయి, ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక గుండెలు మీ అయ్యకు పగిలి
అది అది మాయ అనుకుంటూ వచ్చిందే మీరు, మాయ అనుకుంటూ వచ్చిండ్రు మీరు అందరూ.
అయ్యకు సిగ్గు.
ఏంది
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి. చిట్టక
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పింది దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే.
దగ్గర రికార్డు రికార్డు.
ప్రూవ్ చేయవే,
ఏహా అట్లా అంటాను, నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యే అన్నాడు కాదు, నేను పెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా? నువ్వు ఆల్రెడీ అంతోని నీ బిడ్డే చెప్పింది, నీ బిడ్డే చెప్పింది.
మీ మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
మీ నువ్వు లేదా నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు చెబుతా
మా అమ్మ నువ్వు చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ
మా అమ్మ నువ్వు ఎవరు ఎవరు బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామ
నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే. నువ్వు ముందు కాదు, వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను.
ఆహా, ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును, చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే, ఏ మోసం చేసినా, ఏ మోసం చేసినా
ఏం మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే మరి. నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
ఏ మీ నాన్న క్రిమినలు, ఎంత ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరు ఉండరు.
మరి నువ్వు, మరి నువ్వేంది? నువ్వు జగత్ క్రిమినల్, జగత్ క్రిమినల్.
వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడు వాడి గురించి నాకు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు.
నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు. తెలుసా?
వాడు
తెలుసా? అవునవును అవును, నీకోకే ఉండేటోళ్ళందరూ, నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
తెలుసు. అర్థమైంది.
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా
నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ.
అయినా మీ అయ్యతో
చెప్పేది నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు
అంటాడు బరాబర్ అంట.
అను. నీ భర్త ముందాను, నీ భర్త ముందాను, నీ భర్త ముందాను, నీ
కాబట్టి చదివించింది కాబట్టి నీ ఉన్నది ఆయనకి ఉన్నది.
నిన్ను ఆగాగు, నిన్ను ఆగాగు, నిన్ను
సిగ్గులేకపోతే పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు లెక్క పైసలు పారదొబ్బాడా, పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా, బయటికి రా. నీ పాలదొబ్బేది ఇంకా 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 బుద్ధి వస్తలేదా?
డిగ్రీ చేస్తాయి,
ఇంకా బుద్ధి వస్తలేదా?
డిగ్రీ చేస్తాయి.
కేసీఆర్ గారు కొట్టినా బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ మీడియాలో చూసినావా?
ఇప్పుడు ఏం
నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిందని చెప్పిందా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరు, బయట అందరు గదే.
ఏ మాట్లాడు.
వాడు ఎల్లగొట్టక నువ్వు ఉంటూ అన్నాడా నిన్ను? అన్నాడా?
నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు. నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా మీదైతే కుక్కలు, నేనన్నా కుక్కలాగినే, నేనన్నా కుక్కలాగినా, నువ్వైతే కుక్కలు చూసి పనికి రావు.
లేకపోతే మేడి మేడి సీన్ గాడు జీరో.
మేబీ
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఈయనకి పీపుల్ పనులన్నీ చేస్తాడు.
అబ్బో
వాడు కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరుకుతలేవు.
బతుకో. అబ్బో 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 అబ్బో, నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళిలో ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు సిగ్గుండాలి. చదువుకున్న దానికి వాడంటే చదువుకున్న సన్నాసి వాడు.
నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి. వాడు రావాలని చూస్తున్నావు.
వాడు చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు నీదొక ఫ్యామిలీ, నీదొక బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా?
నేను నా క్యారెక్టర్ గురించి నువ్వే, నేను నీ బతికెంత?
మొయ్యి, నోరు మొయ్యి, నోరు మొయ్యి.
నా కాలు దుబ్బకు పనికి రావే నువ్వు. నా కాలు దుబ్బకు పనికి రావు.
మాట్లాడితే సిగరెట్లు పట్టుకొని తంతా.
నా కాలు దుబ్బకు కూడా పనికి రావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ
ఏం చేయాలి?
వచ్చి
ఏది ఎవరిది
ఏందెవరిది నువ్వు? నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
చెప్పు, ఎవరిది నాకాల చెప్పు.
నువ్వు నీకు తెలుసు కదా. నువ్వు ఏంది, నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది ఎవరిని
ఏంది నా
ఎవరిది నాకాల చెప్పు.
నువ్వు అన్న నా దుబ్బకు కూడా పనికిరారు మీరు.
అదే ఎవరిది నాకాల చెప్పవే, చెప్తున్నావు.
నువ్వు మాట్లాడుతున్నావు. మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు. పో నడు, ఎడేపుకుంటా ఎప్పుకోపో. నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు?
నా మొగడు
నువ్వు నాకు ఫోన్ నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాని అయినవా? నువ్వు ఒక ఫాల్ట్ క్యారెక్టర్, నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇచ్చి నిలబడదురా వచ్చి నాకు
రా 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 రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా.
నువ్వు నిలబడు మొదలు.
10 నిమిషాలలో చౌరస్తాలు ఉంటా రా. నీకు దమ్ముంటారా? నీకు దమ్ముంటారా?
అదే దమ్మే ఉన్నది నాకు దమ్మున్నది.
నువ్వు దా, నడు నడు నడు.
నువ్వు
10 నిమిషాలు టైం చెప్పు.
నిలబడు,
ఇప్పుడు 10 11:50 అవుతుంది.
నిలబడు,
12:30 వరకు చౌరస్తా అడ్డ మీకు వస్తావా? నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడి నిలబడు, నేను వస్తా.
నువ్వు నిలబడవే. నీది అదే పని కదా, నీది అదే పని కదా.
నేను
నే పొద్దున్న లేచిన కాడ నుంచి అదే పని కదా.
అదే ఇప్పుడు పన్నెండు నాకేమని నాకాలే కదా.
ఇంట్లో మొగుడు పక్కన మిండాడు, ఇంట్లో మొగుడు పక్కన మిండాడు.
నేను రోడ్డు మీద పోయేటోళ్ళు అందరితో మాట్లాడతా, రోడ్డు మీద పోయేటోళ్ళు అందరితో నీకంత
నువ్వు మాట్లాడుతున్నావా? అనే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి? కదా పొక్కులైనాయి కదా, పొక్కులైనాయి కదా.
లేదు.
నువ్వు మాట్లాడుతున్నావు అనే పెట్టేయి పెట్టేయి.
నీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరేంది, మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు బాగా తీట పడ్డది, తీట ఘోరంగా పట్టింది.
చాలా చాలా నువ్వు స్కూల్ ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
అది వదలాలంటే వరంగల్ మొత్తం ఉండాలి నీతోని. చెప్పే, చెప్పు చెప్పు. ఇప్పుడు రాని ఇవ్వండి.
పేర్లకు పెయింటింగ్ చూసుకొని
అరే విను విను విను. స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథలు చేయలే.
మీ మనిషి అయ్యమని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
నీ బిడ్డ చేసింది, దాన్ని అడుగు. పెట్టేయి పెట్టేవే.
చూపెట్టవే, చూపెట్టు, పెట్టు, ఏం చెప్తావు కదా చూపెట్టు.
ప్రతిమ కాలేజ్ బావేల నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా. ప్రతిమ కాలేజ్ బా చెప్పిస్తా. నా గురించి మాట్లాడుతున్నావా అని నువ్వు?
ఏడికి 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 పోవాలి,
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నా బిడ్డ గురించి అందరికీ తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు ఏం జరిగినా,
అచ్చా, అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో నా పేరు తెలుసుకో. ఫస్ట్ తెలుసుకొని మాట్లాడవే, తెలుసుకొని మాట్లాడవే, నువ్వు తెలుసుకొని మాట్లాడవే.
ఏం జరిగినా కూడా అందరికీ తెలుసు. సుధాకర్ సార్ తెలుసు, అభిలాష్ తెలుసు. మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్యా మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు దిగి నేనున్నా. నువ్వేమంటివి నువ్వేమంటివి?
నిలబడు. 12:30 నిలిచి నిలబడకపోతే నువ్వు నువ్వు నీ అయ్యకు పుట్టినట్టు నువ్వు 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 కరెక్ట్ 12:30కు
నీకు నీ ఏంది చెప్పే, చెప్పు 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 చెప్పు, మళ్ళీ మాట్లాడవే. చెప్పు చెప్పు.
కొండ మేడి
ఎవరికి పుట్టనట్టు? ఎవరికి? నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది నువ్వు రావే, రా రా రా, ఇప్పుడే రా, నువ్వు ఇప్పుడు ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే 12:30కి నువ్వు రా, నువ్వు రావే 12:30కి రా.
నువ్వు 12:30కు బట్ట నిలబడు, చౌరస్తాలో నిలబడాలి. బట్టలు ఇంకొకసారి ఫోన్ చేసుడు బంద్ చేయాలి. ఎండా ఫ్యామిలీ గురించి ఆలోచించడం బంద్ చేయాలి. బంద్ వస్తా వస్తా
దా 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 దా. నేనే నువ్వు ఆల్రెడీ నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇవాళ నీ బతుకు మొత్తం అంటే ఉన్నది.
నీ గుల పోయిన దాకా నీ గుల పోయిన దాకా, ఎందుకంటే నేను ఎవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని.
ఇప్పుడు నీ జీవితం అంతా సర్వనాశనమే, నేను ఎవ్వడు పెళ్లి చేసుకోడు.
నాదా?
అందుకనే ఇట్లనైనా గుల తీరుతుంది. అక్కడ నిలబడు. కుక్కలు నక్కలు పందులు అక్కడ అడుక్కునేటోళ్ళు, ఆ గాజులు అమ్ముకునేటోళ్ళు రోడ్డు మీద ఉన్న వాళ్ళు సరేనా?
దాదా నీ సరే సరే సరే, ఆగే ఆగే, సరే. ఆగే ఆగే అంత కుత్తి తీలాలంటే నువ్వు రావే, నువ్వు రావే, నేను తీర్పిస్తా, నువ్వు రా, నీ తీర్పిస్తారా?
చాలా రోజుల నుంచి ఉన్న సిగ్గు లేదు నన్ను అంటావు.
అవునే, నువ్వు వెళ్ళువేనే ఈ శరం దక్కు నన్ను అంటావా?
సర్వనాశనం అయిపోతుంది.
పెట్టేయాలని పెట్టే చెప్తున్నా, మళ్ళీ మాట్లాడితే చెప్పు ఇస్తుందంతా.
పాపం కొట్టి సర్వనాశనం అయిపోతుంది పాపం కొట్టి.
సిగ్గులేందానా? ఇంట్లో మొగుడిని పెట్టుకొని పక్కకేమో పెట్టుకొని వీనితో
ఏంది?
మాట్లాడుతున్నావా? పెట్టే పెట్టే.
ఏంది?